హాయ్ అండి, నమస్తే. Welcome back to Misses Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాల్టి వ్లాగ్లో అయితే మేమైతే వడియాలు అనేది చేసినామండి. సో మేము వడియాలు చేసే వ్లాగ్ అనేది కొంచెం మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఈ వ్లాగ్ మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటా ఉన్నాను. సో వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. ప్లీజ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వ్లాగ్ అనేది కంటిన్యూ చేసేద్దాం, ఓకేనా? ఇక్కడైతే కనుక వడియాలు చేసేకైతే పిండి రెడీ అయితే చేస్తూ ఉన్నాము. సో అందులో ఏమేమి వేస్తారు, ఎలా తయారు చేస్తారు అనేది కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుందని నేనైతే కొద్దిగానే మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో పిండి అయితే ఉంటలు కట్టకుండా ఈ మాదిరిగా నీళ్ళలో కలిపేసి పొయ్యి మీద అయితే ఈ మాదిరిగా చేస్తూ ఉన్నాము. ఎసురు కాగినాక ఆ పిండి అంతా నీళ్ళలో కలిపేసుకొని ఈ మాదిరిగా ఎసురులో పోసేసి తెద్దిగడ్డ తీసుకొని ఈ మాదిరిగా బాగా కలిపినామంటే ఉంటలు లేకుండా బాగుంటుంది. సో మొత్తం కూడా వేసేసినాము. అలాగే సబ్బియ్యం కూడా కొద్దిగా వేసినాము. సబ్బియ్యము, ఉప్పు, కారము, జీలకర్ర, కొద్దిగా వాము అన్నీ కూడా వేసేసి ఈ మాదిరిగా అంతా బాగా కలిదిప్పుకోవాలి. ఉంటలు లేకుండా బాగా కలిదిప్పుకున్నారంటే బాగుంటుందని ఇంకా అందుకని ఈ మాదిరిగా తెద్దిగడ్డతో అయితే కలిదిప్పుతూ ఉన్నాము. సో మొత్తం కూడా ఈ మాదిరిగా ఉంటలు లేకుండా కలిదిప్పుకోవాలి. సో పొయ్యి మీద చేసే కన్నా బాగుంటుందండి. సో అందుకని పొయ్యి మీదనే చేస్తూ ఉన్నాము. సో ఊర్లలో అయితే పొయ్యి ఉంటుంది ఇప్పటికి కూడా. సో స్టవ్ ఉన్నా కూడా మామూలుగా పొయ్యి మీదనే ఎక్కువ మంది చేస్తారు. అందుకని ఇక్కడైతే పొయ్యి మీదనే చేస్తూ ఉన్నాము. సో పిండి అయితే రెడీ అయిపోయింది వడియాలు చేసేకి. ఇంకా పక్కన పెట్టేసినాను. కొంచెం అయితే ఈ మాదిరిగా మళ్ళీ ఒకసారి కలిదిప్పుకొని అప్పుడు చల్లారినాక ఒక ప్లేట్లో వేసుకున్నామంటే కొంచెం బాగా చల్లారుతుంది. సో ఈ మాదిరిగా ఒకసారి బాగా కలిదిప్పుకొని ఆ తెద్దిగట్టు అనేది తీసేసుకొని కొద్ది కొద్దిగా ఒక ప్లేట్లో వేసుకుంటా వడియాలు అనేది చేసుకోవచ్చు. సో మేమైతే కొంచెం మురుకులు మాదిరిగా పిండుదామని ఈ మాదిరి కొంచెం గట్టిగా అయితే చేసినామండి. లేదంటే మనం స్పూన్తో వేసుకుంటే కానీ కొంచెం పతలాగా వేసుకుంటే సరిపోతుంది. సో మా ఊర్లో అయితే ఎక్కువ మంది కూడా ఇదే మాదిరిగా వేస్తారు. కొద్దిగా నేనైతే ఈ మాదిరిగా మురుకులు మాదిరిగా అయితే చేసినాము. కొద్దిగా స్పూన్తో కూడా వేసినాము. సో మనం కారాలు పిండుకుండే తెడ్డి ఉంటుంది కదా, అందులో అయితే ఈ మాదిరిగా వేసుకొని కొద్ది కొద్దిగా ప్లేట్లు వేసినాము చూడండి ఇక్కడైతే కనుక. సో ఈ మాదిరిగా వేసుకొని బాగా ఈ మాదిరిగా పిండి వేసుకుంటే మనకు వడియాలు అనేది రెడీ అయిపోతాయి. సో మనం నూనెలో తేలేసుకునేప్పుడు కూడా బాగుంటాయండి. మనకు మురుకులు ఎలా ఉంటాయో సేమ్ అదే మాదిరిగా ఉంటాయి, కానీ బాగా పొంగుతాయి. ఎందుకంటే ఇందులో అయితే సబ్బియ్యం వేసినాం కాబట్టి బాగా పొంగుతాయి. పిండి అయితే మిషన్కే ఆడిచ్చినామండి. సో మిషన్కి ఆడిచ్చినా కూడా బాగా అయితే వడియాలు అయితే కనుక మొత్తం కూడా ఈ మాదిరిగా మంచం వేసి మంచం పైన చీర అనేది వేసి చీర పైన ఈ మాదిరిగా వడియాలు అనేది వేసుకుంటే కనుక బాగా వచ్చాయి. సో ఎండలు అయితే అలిగాకన్నా ఉన్నాయి. సో మధ్యాహ్నమే స్టార్ట్ చేసినాము, సాయంత్రానికంతా ఎండిపోతాయని. సో ఇక్కడైతే కనుక వట్టి తొనుకలు కూడా ఎండుతూ ఉన్నాయి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా వడియాలు అనేది పిండేసినాము.
సో ఇంకా అర్ధమైతే ఉండదు పిండి అయితే కన్నా, అర్ధమైతే ఒక రెండు సీర్లలో పిండేసినాము. సో మిగతా అయితే ఈ మాదిరిగా ఉండదు. మొత్తం కూడా ఇదే మాదిరిగా వడియాలు అనేది వేసేసుకోవాలా. మంచాల పైన చీరలు వేసుకొని చీరల పైన వేసుకుంటే సరిపోతుంది. ఈ మాదిరిగా చీరల్లో పిండేసినాక కొంచెం నీడ వస్తుందని పైన మిద్దె పైన వేద్దామని ఎత్తపోతా ఉన్నాము. చూడండి, ఈ మాదిరిగా అయితే చేసినాము. ఇక్కడైతే మా పెద్దమ్మ వట్టి తునకలు చూడండి, కొవ్వు ఎక్కువ ఉండదు వంటికి అనేసి చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసి ఆ కొవ్వు అంతా కూడా సపరేట్ చేస్తూ ఉండదు. సో మేకపోతే అయితే కనుక కొంచెం ఎక్కువ కొవ్వే ఉంటుందండి. కొవ్వు ఎక్కువ ఉన్నిందంటే కనుక అవి బాగా ఎండవు అనమాట. అంతా కూడా సపరేట్ చేసేసుకుంటే తొందరగా ఎండిపోతాయి. ఎండ మాత్రం భలే ఉండదు, దెబ్బకి ఎండిపోయినాయి పొట్టి తునకలు కూడా. మా పెద్దమ్మకైతే ఈ పని చెప్పినాము. మేమైతే వడియాలు అయితే అనేది వేస్తా ఉన్నాము. సో మంచికో పని చేసుకుంటే తొందరగా అయిపోతుందని మంచికో పని అయితే చేసినామండి. సో ఊర్లలో అయితే ఈ మాదిరిగా బాగుంటుంది. మంచికో పని హెల్ప్ చేసుకున్నామంటే ఫాస్ట్గా పని అంతా కూడా అయిపోతుంది. టౌన్లో అయితే కానీ ఎవరెవరి పనులు వాళ్ళు అయితే చేసుకోవాలా. విలేజ్లో అయితే కానీ అందరూ కూడా హెల్ప్ చేస్తారు, బాగుంటుంది. సో ఇంక ఇక్కడైతే మా పెద్దమ్మ ఒట్టి తునకలు కూడా కోసేసి కొవ్వు అంతా కూడా సపరేట్ చేసేసింది. ఇక్కడైతే కన్నా మామూలుగా మేము మురుకుల మాదిరిగా చేసినాము వడియాలు అనేది. ఇక్కడైతే కొంచెం పతలాగా అనేది చేసి స్పూన్తో అనేది ఈ మాదిరిగా వేస్తూ ఉన్నాము. సో ఇంకా మరుసటి రోజుకి అయితే కన్నా ఈ మాదిరిగా ఫుల్ ఎండిపోయినాయి చూడండి. భలే ఎండ ఉందండి మా ఊరికల్లా అయితే కన్నా. మధ్యాహ్నం అయితే వేసినాము, సాయంత్రానికంతా బాగా ఎండిపోయినాయి. ఇంకొంచెం నెమ్ముగా ఉంటే పైన మిద్దె పైన అలాగే ఉంచేసినాము. తెల్లారే తలకైతే ఈ మాదిరిగా బాగా ఎండిపోయినాయి చూడండి. కొంచెం నెమ్ము చేసి చీరలకంతా కూడా సపరేట్ చేసుకుంటే వడియాలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. సో మొత్తం కూడా చూడండి, కొద్దిగా నీళ్ళు చల్లింటే కన్నా ఈ మాదిరిగా వచ్చేసినాయి. నీళ్ళు చల్లితేనే వడియాలు వంటికి వంటికి వదిలిపోతాయి, సపరేట్ సపరేట్ అయిపోతాయి. మనం ఎక్కువ కష్టపడి తీయాలనే అవసరమే ఉండదు. కొద్దిగా నీళ్ళు చల్లినామంటే వచ్చేస్తాయి. మొత్తం తీసేసి నీళ్ళు చల్లి తీసినాం కాబట్టి కొంచెంసేపు ఈ మాదిరిగా ఆరేసి ఆ నెమ్మంతా కూడా ఆరిపోతుందని ఈ మాదిరిగా ఎండలో అనేది వేసినాము. సో మొత్తం కూడా సపరేట్ చేసేసి ఎండలో వేసేసినాము చూడండి. స్పూన్తో వేసినట్టు అయితే ఇంకా కొంచెం అయితే ఆరాలని అలాగే ఉండయి. మామూలుగా మనం కారాల మాదిరిగా పిండినాం కాబట్టి అవి అయితే ఈజీగా వచ్చేసినాయి. స్పూన్తో వేసినట్టు చూడండి ఎంత బాగున్నాయో, బాగా పూర్తిగా ఎండిపోయినాయండి. సో నెమ్ము ఉంది కాబట్టి కొంచెంసేపు అయితే వేసినాం అంతేను, బాగా ఎండిపోయినాయి. ఇప్పుడు నూనెలో తేలాచ్చ చూడండి. ఇక్కడ చూడండి, నూనె అయితే కొద్దిగా వేడైనాక సో ఈ మాదిరిగా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనం నూనెలో తేలేసినామంటే మనకు అప్పడాలు ఎట్టా బాగా పొంగుతాయో సేమ్ అదే మాదిరిగా పొంగుతూ ఉన్నాయి చూడండి. వడియాలు అనేది సూపర్గా వచ్చినాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో నాకైతే రాదండి, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే చేసినాము. సో చాలా బాగా వచ్చినాయి వడియాలు అయితే కనుక. సో మేమైతే ఈ మాదిరిగా చేసినామండి వడియాలు అయితే కనుక. సో మీకు అందరికి నచ్చిందే ఈ వ్లాగ్? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే కనుక. చూడండి ఎంత బాగా పొంగుతాయో వడియాలు అయితే కనుక, చాలా బాగా వచ్చాయి. నాకైతే డౌట్గా ఉండే వచ్చాయో రావని, చాలా బాగా వచ్చినాయి. ఇందులో అయితే మేము సబ్బియ్యం వేసినామండి. సో సబ్బియ్యం వేసి కన్నా చాలా బాగా వచ్చాయంట. సో నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేయటం వడియాలు అయితే కనుక.
సో చాలా బాగా వచ్చినాయి. ఓకేనా? మీకు అందరికి నచ్చింది కదా? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. బాయ్.